దాత కొండయ్య గారికి, అట్లే ఉపాధ్యాయులకు, గ్రామస్తులకు, పాత్రికేయులకు, తల్లిదండ్రులకు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. నేను ఈ మండలంలో రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ఎంఈఓగా పనిచేస్తున్నాను. అంటే పదిహేనవ సంవత్సరం జనవరిలో ఎంఈఓగా తీసుకున్నాను. రెండు వేల పదహారు జూన్ నుంచి ఈ పాఠశాలలో ఈ కార్యక్రమం నాకు తెలిసిన రెండు వేల పదహారు నుంచి నేను వచ్చిన నన్ను మాత్రం ప్రతిసారి పిలుస్తారు. కొన్నిసార్లు వచ్చాను, కొన్నిసార్లు రాలేకపోయాను. కానీ ప్రతి సంవత్సరము విద్యార్థులకు కావలసిన విద్యా సామాగ్రిని అందించడం గొప్ప విషయము. ఈ మండలంలో ఏ పాఠశాలలోనూ ఈ విధంగా కంటిన్యూస్గా ఇచ్చిన దాఖలాలు ఏ పాఠశాల లేవు. అందుగా ముందుగా కొండయ్య గారికి మా మండల విద్యాశాఖ తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆయన ఇంకా ఎక్కువ ఆర్థిక సహాయాలు అందించాలని మనసారా కోరుకుంటున్నాను. వారి ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాను. మీ విద్యార్థులకి ఒక ముఖ్య తల్లిదండ్రులారా, మీరు ఒక ఆలోచించండి. మీ పాఠశాల మీ ఊర్లో ఉన్న పిల్లకాయలందరూ బడిలో ఉంటున్నారు, రెగ్యులర్ కూడా వస్తున్నారు. ఇంటి దగ్గర ఇచ్చిన హోంవర్క్ని చేయించడం కొద్దిగా మీరు మనసు పెట్టండి. ఇద్దరు ఉపాధ్యాయులు కష్టపడేవాళ్ళే, అంటే నాకు తెలిసి కష్టపడేవాళ్ళే. నాకు మీ పాఠశాల నుంచి, మీ గ్రామం నుంచి ఎలాంటి రిపోర్టు వాళ్ళ మీద రాలే. అంటే నేను నేను వచ్చినా కూడా పరిశీ పరిశీలించినప్పటికీ విద్యార్థుల దగ్గర సామర్థ్యాలు బాగానే ఉన్నాయి. మీరు హై స్కూల్కి వచ్చినా, మన గవర్నమెంట్ హై స్కూల్ ఉరుకుంటపాడికి వచ్చినా చెన్నంపల్లి పిల్లకాయలు బాగా చదువుతారు అని ఒక అభిప్రాయం ఉంది. మీరు ఇప్పుడుండే స్టాండర్డ్స్కి మీరు ఇంటి దగ్గర కూడా మీరు కొద్దిగా ఒక గంట సేపు కూర్చోబెట్టండి. టీవీలు ఆపి ఒక గంట సేపు కూర్చోబెట్టండి చదువు దగ్గర. హోంవర్క్ అనేది చాలా, ఇప్పుడు వర్క్ బుక్లు వచ్చి ఉన్నాయి, అన్నీ ఇక్కడ రాయించాలంటే రాయించలేరు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు ఆ పని చేయండి. ఉపాధ్యాయులు ఇంకా కష్టపడి విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి మంచి పునాది ఇక్కడే పడాలి. ఆ పునాది కోసమే మనమందరం పాటుపడాలి. విద్యార్థులారా, ఇన్ని ఎంత ఎంత కనీసం చాలా అవుతుంది. ఈ సామాగ్రిని వెలగట్టలేము. గవర్నమెంట్ మీకు ఫ్రీగా ఇస్తుంది. అవి కాక ఇవన్నీ మీకు ఉపయోగపడే బల్పం కానీ, పెన్సిల్ కానీ, స్కేల్ కానీ, అట్ట కానీ, ప్యాడ్ కానీ, తర్వాత స్లేట్ కానీ, ప్రతి ఒక్కటి మీకు. తర్వాత మీరు సూచనలు రాయడానికి కూడా చూడండి, గుండ్రటి అక్షరాలు రాయడానికి కూడా నోట్స్ ఇచ్చారు. ఇవన్నీ మీ యొక్క వ్రాతకి మేధస్సు మేధస్సు మేత పెట్టడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని బాగా ఉపయోగించుకొని పిల్లలందరూ బాగా కష్టపడి చదివి మీ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మరొక్కసారి కొండయ్య గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.